శ్రీ రంగనాథ ramayanam. విష్ణుకు దేవతల విన్నపము. ఆధారభూతమై అఖిల లోకములు మాధవ దాల్చు నీ మహనీయ తనువున్. అహిరాజ తల్పన నీ అలరు వైభవము మహిమను చూడంగన్ ఆ వాక్మానస గోచరము. శరణాగతత్రాణ శరణు లోకేశ శరణార్థులగు మమ్మును చనునుగావ నీకును కావున త్రైలోక్య కంటకుండైన రావణుని పొలియించి రక్షింపు మమ్ము. మాకొక కార్యంబు మసలకా చేసి లోకకీర్తులను పొందు లోకైక వినుత. నిర్మచిత్తుండు నిశ్చల వ్రతుండు ధర్మశీలుండును ఉత్తమ గుణాన్వితుండును అగుచున్న దశరథుండు అశ్వమేధంబు తగను చేసి మది శుచిత్వముననున్నాడు. కాకుత్సవంశుని కాంతలను తలంపను ఏ కాంతలను వారికి ఎనక ఏయరాదు. నరమూర్తులు ఒప్పంగను నాలుగు అంశముల సరసిజ ఉదర నీవు జనియింపవలయు. వరశక్తి సురులకు అవధ్యుండై లోక పరితాపకరుండైన పంక్తి కందరుణ్ణి మునుల గంధర్వ కింపురుషుల సురులను పనిపడన్ చంపిన పాపాత్మున్ చంపి. మాధవ, అన్ని లోకాలకు ఆధారంగా ఉండే నీ శరీరము, ఆదిశేషునిపై పవలించే నీ వైభవము, ఎవరికీ అగుపించని నీ మహిమ గొప్పది. శరణాగత త్రాణ శరణు లోకేశ, శరణు కోరి వచ్చిన మమ్ములను మాకు శరణు ఇచ్చి కాపాడు. త్రిలోక కంటకుడైన రావణుణ్ణి వధించి మమ్ములను రక్షించు. మా ఈ పని చేసి లోకాల్లో కీర్తులను పొందు ఓ లోకైక వినుత. నిర్మలమైన మనస్సు కలిగిన, నిశ్చలంగా వ్రతం చేసిన, ధర్మ స్వభావాన్ని కలిగిన, ఉత్తమ గుణాలతో కూడి ఉండిన దశరథుడు అశ్వమేధ యాగం చేసి పరిశుద్ధుడై ఉన్నాడు. ఆయన భార్యలతో పోల్చదగిన కాంతలు ఎవరూ లేనే లేరు. వారికి నీ నాలుగు అంశాలలో నలుగురు పుత్రులుగా నీవు జన్మించాలి. బ్రహ్మ ఇచ్చిన వరశక్తితో దేవతలచే రావణుడు చావులేని వాడై లోకాన్ని బాధిస్తున్న ఆ దశకంఠుణ్ణి, మునులను, గంధర్వులను, కింపురుషులను, దేవతలను పనిపెట్టుకుని చంపుతున్న ఆ పాపాత్ముణ్ణి నీవు చంపవలయును.